ఆపదలో ఉన్న వారిని NDA ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. కొవ్వూరు మండలం మద్దూరు గ్రామంలో తుఫాను కారణంగా ముంపుకు గురైన వరద బాధితులకు ప్రభుత్వం అందించే నష్టపరిహారాన్ని, నిత్యావసర సరుకుల్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు కంటమణి రామకృష్ణ, జొన్నగడ్డ సుబ్బరాయ చౌదరి, కాకర్ల నారాయుడు, సూర్యదేవర రంజిత్, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాదు, ఇళ్ల స్థలాలు ఇచ్చారనుకో వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా గత పది పదిహేను రోజుల నుంచి కురుస్తున్నటువంటి అకాల వర్షాలతోటి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూసాం. విజయవాడలో కూడా ముంపుకు గురైనటువంటి ప్రాంతాలన్నింటి మీద కూడా ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మంత్రులు కానీ, సంబంధిత అధికారులు కానీ దృష్టి పెట్టి ఒక యజ్ఞంలాగా కలెక్టరేట్లోనే బస్సులోనే ఉండి చంద్రబాబు నాయుడు గారు అన్ని అధికారులతోటి, అన్ని సెక్షన్స్ తోటి, అన్ని రకాల ప్రజలతోటి ఏదైతే ముంపు ప్రాంతాలకు గురైన ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏ విధంగా సురక్షిత ప్రాంతాలకు తీసుకురావడంలో కానీ, వాళ్ళకి ఆహారం కానీ, వాళ్ళ యొక్క మెడికల్కి సంబంధించిన కాదని ఇతరగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తీసుకొచ్చి వరద బాధితులందరూ ఆదుకునేటువంటి విషయంలో చంద్రబాబు గారు ఈ యొక్క NDA ప్రభుత్వం ఏ విధంగా కృషి చేసిందన్న సంగతి మనందరికీ తెలుసు. అందులో భాగంగానే ఈ అకాల వర్షాలతోటి ఇవాళ గోదావరిలో లంకలో ఉన్నటువంటి దాదాపుగా పదిహేడు కుటుంబాలు ఎవరైతే ఉన్నారో పూర్వం నుంచి కూడా వాళ్ళు గత పాతిక ముప్పై సంవత్సరాల నుంచి కూడా వేటనే నమ్ముకుని వివిధ ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళు అక్కడ లంకలో జీవిస్తూ వేటనే నమ్ముకుని బ్రతుకుతున్నటువంటి వాళ్ళు ఈ మధ్యకాలంలో ఈ యొక్క నాలుగైదు రోజుల్లో వచ్చినటువంటి తుఫాన్ ఏదైతే ఉందో ఆ తుఫాన్లతోటి గోదావరి బాగా పెరగడంతో వీళ్ళందరినీ కూడా మద్దూరు ఉన్నటువంటి హై స్కూల్కి తరలించి వీళ్ళకి భోజన వసతులు కానీ అన్ని వసతులు కూడా ఇక్కడ ఏర్పాటు చేసి చేయటం జరిగింది. దాంతో వీళ్ళందరినీ కూడా ఆదుకోవాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, NDA కూటమికి ఉన్నటువంటి అందరూ కూడా కలిసి ఇవాళ వరదల బాధితులు అందరూ ప్రజలందరినీ కూడా ఆదుకోవాలనే లక్ష్యంతో ఈరోజు లంకలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పదిహేడు కుటుంబాలకి కూడా మూడు వేల రూపాయలు క్యాష్, ఇరవై ఐదు కేజీలు బియ్యం, కేజీ మంచినూనె, కేజీ కందిపప్పు, కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళాదుంపలు ఇచ్చి వీళ్ళందరినీ కూడా ఆదుకునేటువంటి విషయంగా ఇవాళ ఇవ్వటం కూడా జరిగింది. ఎందుచేతనంటే వీళ్ళు వేటనే నమ్ముకొని గోదావరిలో ఉన్నారు కాబట్టి నాలుగైదు రోజులు కుటుంబాలు అక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా ఇడిచిపెట్టి వచ్చి ఒక పునరావాస కేంద్రాలను వీళ్ళు తరలించి ఎటువంటి లోటు లేకుండా చూసాం కాబట్టి వెంటనే మళ్ళీ వీళ్ళు వెళ్ళి అక్కడ బ్రతకాలన్నా చేయాలన్నా వీళ్ళ పిల్లలతోటి కుటుంబ సభ్యులతో ఉండాలన్నా కొంత గ్యాప్ వస్తుంది కాబట్టి వీళ్ళ వేటానే జీవనంగా నమ్ముకుని బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళకి పునరావాస కేంద్రాలు తీసుకురావడమే కాకుండా కొంత సహకారం అందించినట్టయితే కనుక తిరిగి మళ్ళీ వాళ్ళ జీవన వృత్తిలోకి వెళ్ళి వాళ్ళు వాళ్ళ బ్రతుకులు వాళ్ళ బతికే విధంగా ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఇలా అన్ని వర్గాల ప్రజలను కూడా ఏ విధంగా ఆదుకుని ముందుకెళ్తున్నటువంటిది NDA కూటమి ఏదైతుందో అందులో భాగంగా మనకే ఇక్కడ కొవ్వూరు మండలంలో ఉన్నటువంటి ఇక్కడ మద్దూరులో కూడా ఇవాళ తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాల్లో పెట్టి అన్ని రకాల సౌకర్యాలు కల్పించి తిరిగి మళ్ళీ వీళ్ళకి ఈ యొక్క సరుకులన్నీ కూడా అందజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎక్కడైతే విపత్తు జరుగుతుందో, ఎక్కడైతే ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా ముందుగానే ఆలోచనతోటి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, NDA కూటమి ముందుండి పనిచేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రజలకి, ఏ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఏ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే వాటిని ముందుగానే గుర్తించి దాన్ని నిరంతరం కూడా కష్టపడేటువంటి వ్యక్తి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు. రాత్రులు పగలు కూడా ఇవాళ ఇంటికి వెళ్లకుండా, సెక్రటరేట్కి వెళ్లకుండా బస్సులోనే ఉండి, కలెక్టరేట్లో ఉండి ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, అధికారులందరూ కూడా పరుగు పెట్టిస్తూ ఆయన కూడా పరుగు పెడుతూ మొత్తం ఏ విధంగా విజయవాడ ప్రాంతాన్ని ఏ విధంగా తీర్చిదిద్దిన పరిస్థితి మనం చూస్తాం. అదేవిధంగా ఎక్కడ ఒక విజయవాడే కాదు, ఎక్కడ ఇవాళ ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలున్నా సరే వాళ్ళందరినీ ఆదుకునే విధిగా NDA ప్రభుత్వం ఉంది. ఇవాళ నిన్ననే మనం చూసాం, అకాలటువంటి యాక్సిడెంట్ ఏదో జరిగి ఏడుగురు ఒకేసారి చనిపోయిన పరిస్థితి నిన్న మనం చూసాం. దానికి గత ప్రభుత్వాలు ఇటువంటి జరిగిన ఎక్కడ కూడా పట్టించుకున్న పరిస్థితి చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఆలోచించి వాళ్ళ ఏడుగురు కుటుంబాలకు కూడా ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు చెప్పిన సీఎంఆర్ఎఫ్ కింద కూడా రిలీజ్ చేసిన పరిస్థితి నేను చూసాం. యాజమాన్యం ఒక మూడు లక్షలు, అదేవిధంగా ప్రభుత్వం ఐదు లక్షలు కలిసి ఎనిమిది లక్షల రూపాయలు కూడా ఇచ్చి వాళ్ళు చనిపోయినటువంటి మనుషులను అయితే తీసుకురాలేం, కానీ వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పిన ఆలోచనతో వాళ్ళు అటువంటి మంచి కార్యక్రమం కూడా చేసాం. ఎవరు ఆపదలో ఉన్నా ఖచ్చితంగా NDA కూడా ముందుండి వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందించడానికి ఇవే ఒక నిదర్శనం అని చెప్పని కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.